పోలీస్ వారి హెచ్చరిక. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం నిషేధం. పట్టణమంతా హెచ్చరిక బోర్డులు. సూళ్లూరుపేట పట్టణంతో పాటు సూళ్లూరుపేట పోలీస్ సర్కిల్ పరిధిలో తడా, శ్రీహరికోట ప్రాంతాలలో ఇకపై బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడంపై నిషేధం విధించడం జరిగిందని సిఐ మధుబాబు తెలియజేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బుధవారం పట్టణంలోని 12 చోట్ల సిఐ మధుబాబు స్వయంగా పోలీస్ వారికి హెచ్చరికలు బోర్డులను ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఇకపై ఎక్కడ బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదని, ఎక్కడైనా అలా జరుగుతుంటే వెంటనే సమాచారం అందిస్తే చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
ఏడేసేసి దానికి అతికిచ్చేద్దాం. పైకెత్తు, పైకెత్తు, పైకి ఎత్తితే పని ఉంటుంది.
సురేష్. సూళ్లూరుపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో మరియు తడ మండలంలో సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 3 పోలీస్ స్టేషన్ పరిధిలో పబ్లిక్ ప్రదేశాల్లో ఎక్కువ మద్యం తాగటం, మద్యం వ్యర్థాలైనటువంటి సీసాలు, ప్యాకెట్లు, కవర్లన్నీ అక్కడ పారేయటం, ఇదంతా కూడా బాగా విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. దాని మీద కంట్రోల్ తీసుకొచ్చేదానికి మా గౌరవనీయులైనటువంటి తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో మొత్తం ఒక 12 ప్రదేశాల్లో మేము ఇప్పటికే ఆ ప్రదేశాలన్నీ కూడా క్లీన్ చేసి అక్కడ ఇటువంటి ఫ్లెక్సీలు తగిలిస్తూ ఉన్నాము. పబ్లిక్ ప్రదేశాల్లో మద్యం తాగే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ నుంచి. కాబట్టి ఎవరు కూడా బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగటం మానేయాలని చెప్పి అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా స్థానికులు కూడా ఎవరైనా మద్యం తాగేవాళ్ళు వాళ్ళకి ఆటంకం కలిగించినా స్థానికులు ఎవరైనా ఫోన్ చేసినా ఇమీడియట్గా అక్కడికి వచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ఇది మద్యం తాగే వాళ్ళంతా కూడా సహకరించాలా. ఎవరు కూడా ఎక్కడ పడితే అక్కడ తాగటం, సీసాలు పారేయటం అనేది అవన్నీ కూడా చూడటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలా. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్.
నాకు కూడా చెప్పాను.